Friends, welcome back to our channel Sunita home. ఇగోటండి మందారం మొక్కలు. ఇవి మందారం మొక్కలు బాగా పువ్వులు మొగ్గలు బాగా పుయ్యాలి అంటే చూసారా ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇలాగ ఎండుటాకులన్నీ తీసుకోవాలండి, పసుపు బారినవన్నీ. నేను ఈ మధ్యన రాలేదు, అందుకని తీయడం అవ్వలేదు. ఇవన్నీ ఆకులు ఇలా తీసుకోవాలి. మొగ్గలు చూసారు ఎలాగున్నాయో. ఇలా మొగ్గలు కావాలి అంటే మనకి పదిహేను రోజులకు ఒకసారి ఏదో ఒక ఫెర్టిలైజర్ ఇస్తూనే ఉండాలండి. ఇగోటి ఇది చూసారు కదా, ఇది కొమ్మతో వేసిన మొక్క ఎలా ఉందో. ఇప్పుడు మనం దీనికి ఫెర్టిలైజర్ ఇచ్చుకుందాం మందారం మొక్కలన్నిటికీ. చాలా బాగా పనిచేస్తుందండి ఈ ఫెర్టిలైజరు, ఒకసారి వాడి చూడండి. ఇంకా ఇదో వైట్, ఇది వైట్ మందారం. ఫుల్ మేఘం ఉందండి, అందుకనే నేను ఫెర్టిలైజర్తో పాటు దీనికి చీమలు కూడా ఉన్నాయి. చీమల మందు వేద్దామంటే ఇద్దామంటే కొంచెం వర్షం పడితే పోతుంది కదా, అందుకనే ఆలోచిస్తున్నాను, ఏమీ ఇవ్వలేదు. ఫెర్టిలైజర్ మాత్రం ఇచ్చుకుందాం. ఇంకోటి ఈ మందారం అండి, ఇది ఇది కొమ్మతో పెట్టిన మందారం అని చూసారా ఎంత ఫాస్ట్గా పెరిగిందో. దీనికి ఎక్కువ పెస్టిసైడ్ అయిపోయిందండి. ఇగోటి చూసారా మిల్లీ బగ్స్ ఎలా ఉన్నాయో, చాలా ఉన్నాయి. రేపు సాయంత్రం వేస్తాను, పగలు వేయకూడదండి, మనం ఇప్పుడే వేసుకోవాలి సాయంత్రమేని. సాయంత్రం వేస్తేనే దీనికి మనం బాగా మెడిసిన్ పనిచేస్తుంది. మనం ఏది వేసినా సరే పదిహేను రోజులకు ఒకసారి ఏదో ఒకటి ఇస్తూనే ఉండాలి. త్రీ డేస్ ఫోర్ ఎక్కువ పెస్ట్ ఉన్నది అంటే, ఇలాగ మిల్లీ బాక్స్ ఎక్కువ ఉన్నాయి అంటే మనం ఒక త్రీ డేస్కి ఫోర్ డేస్కి మనం ఏదో ఒకటి ఇస్తూనే ఉండాలి. చూసారా ఎలా అయిపోయిందో మొక్క కూడా, కొమ్మతో పెట్టింది అయినా సరే ఇది కూడా కొమ్మతో పెట్టిందేనండి. ఎలా అయిపోయింది చూసారా. దీనికి కూడా ఇవ్వాలి, అన్ని మొక్కలకి ఇస్తాను. ఇది కొన్నిది, ఇది ఎలాగున్నదో చూసారా. ఇప్పుడు మనం ఈ ఫెర్టిలైజర్ ఇస్తామా, ఫుల్గా చిగురొచ్చి మొగ్గ వస్తుంది, మీకు చూపిస్తాను మళ్ళీ. పువ్వు కూడా పోస్తుంది. ఏ ఫెర్టిలైజర్ ఏ ఫెర్టిలైజర్ ఇద్దామో చూపిస్తాను, ఇస్తున్నాను చూడండి. చూసారా, దీనికి ఇచ్చాను ఆల్రెడీ, మొగ్గలు ఫుల్గా ఉన్నాయి, చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఏం లేదు, చాలా సింపుల్ అండి. ఒకటి కాఫీ పౌడరు, ఒక టీ స్పూను కాఫీ పౌడర్ అండి. చూసారా, ఇది ఒక్కొక్క కప్పుతో కప్పుడు వేసుకున్నామంటే చాలు. ఇందులోని నీమ్ పౌడర్ కొంచెం వేసుకుందాం. ఇంకో నీమ్ పౌడరు ఈ మందారం చెట్టుకి పువ్వులు ఎక్కువ పుయ్యాలి అంటే కంపల్సరీ మనం ఇది పదిహేను రోజులకు ఒకసారి ఇలా ఇస్తూ ఉండాలండి. ఇంకా ఇదొక మందారం చెట్టు, దీనికి వేసుకుందాం. స్వీట్ లెమన్ చూసారా ఎలా పండిపోయో. ఇంకోటండి చూసారా దీనికి మొగ్గలు ఎలా వస్తున్నాయో, చిన్న చిన్న మొగ్గ, చిన్న చిన్న మందారం ఇది, మినీ సైజు. ప్రతి మందారం మొక్కకి ఇచ్చుకుందామండి. ఇంకా మందారం మొక్కలకే కాదండి, దేనికైనా వేసుకోవచ్చు. గులాబీ మొక్కలకి దేనికైనా వేయచ్చు. నేను మందారం మొక్కలకి ఇప్పుడు పువ్వులు బాగా కావాలనేసి మందారం మొక్కలకి వేస్తున్నాను. చూసారు కదా, చాలా సింపుల్ అండి. ఇగోటి మందారం మొక్కలకి ఇచ్చాం కదా మనం కాఫీ పౌడరు, చాలా బాగా పనిచేస్తుందండి coffee powder. Okay friends, video కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.